Karthika పురాణము పద్నాలుగవ రోజు పారాయణము, పద్నాలుగవ అధ్యాయము. మాస చతుర్దశి మహత్యము, మాస శివరాత్రి వ్రతఫలము. కార్తీక పౌర్ణమి దినమునందు వృషోత్సర్గమును అంటే ఆబోతు అచ్చుపోయుట చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పూర్ణమి నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మారులు గయాశ్రాద్ధమును చేసిన ఫలము కలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమందు ఎవ్వడైనను కార్తీక పూర్ణమి నాడు నల్లని గిత్తను, గిత్త దూడను లేక ఆబోతును విడిచిన అట్లైనా మనము తృప్తి పొందుదుము అని కోరుచుందురు. ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పూర్ణమి రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అంధత మిశ్రమమును నరకమును పొందును. కార్తీక పూర్ణమి రోజున వృషోత్సర్గమును చేయక గయాశ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటి అన్నిటికంటేను కోడెదూడను అచ్చుపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును సుఖమును ఇచ్చెను. అనేక మాటలతో పనియేమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవరుణ, మానుష్యరుణ, పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడా దాత్రీఫలమును అంటే ఉసిరి పండును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పౌర్ణమి నాడు దీపదానము ఆచరించువాడు విగతపాపుడై పరమపదము పొందును. కార్తీక మాసమందు దీపదానమును ఆచరించువాని మనోవాక్కాయ కృత పాపములన్నీయు నశించును. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వరలింగ దానమాచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడగును. ఈశ్వరలింగ దానం వలన సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమును కరిగిపోవు.
కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది కనుక కార్తీక మాసమందు ఇతరులు అన్నమును భుజించుట, పితృశేషమును తినకూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధాన్నమును సేవించుట అనగా భోక్తగా నుండుట, తిలదానమును గ్రహించుట ఈ ఐదును విడువవలెను. కార్తీక మాసమందు సంఘాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మలను విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నమును భుజించరాదు. కార్తీక మాసమున అమావాస్యయందును, పౌర్ణమి యందును, పితృదినమందును, ఆదివారమందును, సూర్య చంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింపగళ్ళును వ్య వ్యతిపాత వైధృతి మొదలైన నిషిద్ధ దినములందును రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తమును చేయవలెను గాని రాత్రి భోజనమును చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలెను. ఛాయానక్తమనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునకు ఎల్లప్పుడూ యతి విధవులకు ఛాయానక్తము విహితము. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాని పాపములు అనంతములు అగును. ఆ పాప విస్తారము నేనెట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు తలం అంటుకునట, పగలు నిద్రయు, కంచు పాత్రములో భోజనము, మఠాన్న భోజనము, గృహమందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేద శాస్త్ర నింద ఈ ఏడు జరపకూడదు. తైలాభ్యంగనము, తలంటుకొనుట కార్తీక మాసమందు శరీర సామర్థ్యము ఉండియు గృహమందు ఉష్ణోదక స్నానం ఆచరించిన ఎడల ఆ స్నానము కల్లుతో స్నానం అగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవి ఉండగా కార్తీక మాసమందు నదీ స్నానం ముఖ్యం, సర్వశ్రేష్టం. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలెను. అట్లు నది ఉండనిచో తటాకమందు గాని, కాలవలందు గాని, బావుల వద్ద గాని స్నానం చేయవలెను. తటాక కూపములందు స్నానం సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగయందును, గోదావరి యందును, మహానందులయందును అవసరము. లేక గంగా, గోదావరి మొదలైన నదులు సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరింపవలెను. కార్తీక మాసము ప్రాతస్నానం ఆచరించని వాడు నరకమందు యాతనలను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానమును చేసి సూర్యమండల గతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకుని సాయంకాలం తిరిగి స్నానము చేసి ఆచమించి పూజాస్థానమందు పీఠముంచి దానియందు శంకరుని ఉంచి పంచామృతములతోనూ ఫలోదకములతోనూ కుశోదకముతోనూ మహాస్నానం చేయించి షోడశ ఉపచారములతోనూ పూజించవలెను. తరువాత శంకరుని ఆవాహనం చేయవలెను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తరువాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. గౌరీ ప్రియాయ పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ ఆర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ స్నానం సమర్పయామి. ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. కపాలధారినే గంధం సమర్పయామి. ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. తేజోరూపాయ దీపం సమర్పయామి. లోకరక్షకాయ నైవేద్యం సమర్పయామి. లోకసాక్షినే తాంబూలం సమర్పయామి. భవాయ ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా షోడశోపచారముల చేత శంకరుని పూజింపవలెను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసానమందు పార్వతీకాంత దేవేశ పద్మజ అర్చాంగ్రి పంకజ ఆర్ఘ్యం గృహాణ దైత్య రేదత్తం ఉమాపతే అను మంత్రముతో ఆర్ఘ్యము నివ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయం లేదు. రాజా, తన శక్తి కొలది దీపమాలలను సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్త వ్రతమును చేయువాడు వేయి సోమయాగములు, నూరు వాజపేయ యాగములు, వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలములు పొందును. కార్తీక మాసము నందు ఈ ప్రకారముగా మాస నక్త వ్రతము ఆచరించువాడు పాపములను సమూలముగా పరిహరించుకునునని నారదాదులు చెప్పిరి. కార్తీకమందు మాస నక్త వ్రతము వలన పుణ్యము అధికమగును, సమస్త పాపములు నశించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణునకు భోజనమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తి నొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పణము ఆచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి నొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించువాని సంతతికి విచ్ఛేదము కలుగదు, సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించి తిలదానం ఆచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టు నదియు సమస్త పుణ్యములను వృద్ధిపరుచునదియు అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడై మోక్షముందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములను ప్రాయశ్చిత్తమును చేసుకొన్నవారగుదురు. మీకు గనక కార్తీక పురాణములోని ఈ పద్నాలుగవ అధ్యాయం గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా అధ్యాయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.